హాయ్, హలో, నమస్తే, welcome back to my channel. అందరూ బాగున్నారండి? ఇంకా ఈరోజు అయితే బండ వేషంతో అయితే మేము ముందుకు వచ్చేసానమాట. ఈరోజు చూస్తున్నారు కదా, ఇక్కడ బండ వేషం అయితే రెండో రోజు అన్నమాట. బుధవారం సారీ గురువారం రెండో రోజు అనమాట బండ వేషం. ఇది ఇప్పుడు చూసింది పొద్దున వేషం వేసుకొని అయితే వచ్చేసారు. ప్లీజ్ అండి, ఇంకా నా వీడియో చూసేవాళ్ళు ఒక లైక్ అయితే ఇవ్వండి. వీడియో చూసి నచ్చితే లైక్ అయితే ఇవ్వండి. నేనైతే నచ్చుతుంది అని అనుకుంటున్నాను వీడియోస్, ఎందుకంటే మీరు ఇచ్చే ఒక లైక్ నా వీడియో ఇంకా ముందుకు షేర్ అవుతుందన్నమాట. అందుకని నేను లైక్ అయితే అడుగుతున్నాను. ఇప్పుడు చూస్తున్నారు కదా, బండ వేషంకి అయితే నేను బురుగుల దండ అయితే కుడుతున్నాను. ఎందుకంటే ఆ వేషంకి బురుగుల హారం అయితే వేస్తారన్నమాట. ఇలా సూది దారం తీసుకొని ఆ సూది దారంకి బురుగులైతే ఇలా చే కుట్టేసి ఇలా దండలు అయితే రెడీ చేసుకోవాలన్నమాట. ఇంకా ఈ వేషానికి ఏమేమి కావాలో నేనైతే చూపిస్తున్నాను. అంతకంటే ముందు ప్లీజ్ నా వీడియో ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు చాలామంది అయితే ఉన్నారు. ప్లీజ్ అండి, వీడియో చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని మా లాంటి వాళ్ళని సపోర్ట్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్తో మేము ముందుకైతే ఉంటాము. ఇంకా తిరుపతి గంగమ్మ జాతరలో ఏ వేషాలు అనేది కూడా మీతో షేర్ చేసుకుంటున్నాను. కానీ ఈరోజు అయితే చాలా బ్యాడ్ లక్ అండి. ఎందుకంటే మా పిల్లల్ని మొత్తం రెడీ చేసేసాక వర్షం అయితే వచ్చేసింది. అలాగే నేను మీతో షేర్ చేసుకోవాలి వీడియో అనేసి అని నేను వీడియో తీసి మీతో చూపిస్తున్నాను. ఇక్కడ చూపిస్తున్నాను కదా, వే బండ వేషానికి ఏమేమి కావాలి అని. పింక్ కలరు రిబ్బెను, పూలు అన్నీ అయితే ఇలా అన్నీ రెడీ చేసుకున్నాను అనమాట. ఇంకా అలాగే మా పిల్లలతో అందరికీ రెడీ చేపి రెడీ చేసేస్తున్నాను. ఇంకా అలాగే మా ఇంటి పక్కన పిల్లోడు కూడా ఇంకా చిన్న పిల్లోడు అనమాట, చాలా బాగా చేపించుకుంటున్నాడు. ఇంకా నేనైతే ఒక్కొక్కరికి అలా రెడీ చేపి రెడీ చేసేస్తున్నాను అనమాట. ఇంకా నా వీడియో చూసే వాళ్ళు ఏదన్నా ఏ ఏదన్నా మిస్టేక్ ఉంటే నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఎందుకంటే బై మిస్టేక్ ఏదైనా మర్చిపోయి ఉండొచ్చు, ఎలా చేయాలి ఏమి అనేది. నాకు కూడా కొంచెమే తెలుసండి, ఫుల్ ఏం తెలీదు అంతగా. ఏదో నాకు తెలిసిన దాంట్లో ఇంకా తెలియనివి తెలుసుకొని చేసుకుంటున్నాను అనమాట. ఇంకా అలాగా మా పిల్లలకి కూడా నేను వేస్తున్నాను. అలాగే నేనైతే లేట్గానే చేసామన్నమాట, ఎందుకంటే బురుగులు ఇంకా కుట్టడం లైట్గా అయిపోయింది. నేనైతే మొత్తం కొంచెం కూడా తేప లేకుండా చేస్తున్నాను, చూస్తున్నారు కదా. ఇంకా అలా వేషం వేసేటప్పుడు మొత్తం నేను కూడా కలర్లో మునిగిపోయినాను. ఇక్కడ ఇంకా మా పిల్లలకి కూడా చూడండి రెడీ చేసి ఇక్కడైతే కూర్చోబెట్టేసాను అనమాట. ఇంకా ఒక్కొక్కరిని ఇంకా ఫుల్ వర్షం అయితే స్టార్ట్ అయిపోయిందనమాట. ఇంకా లాస్ట్లో ఫుల్ పిల్లలంతా రెడీ అయిపోయినాక మేము అక్కడికి కూడా రెడీ అయ్యేసి అలాగే గొడుగులు పట్టుకొని
ఇంకా అలాగే గొడుగులు పట్టుకొని అయితే వెళ్ళేసామన్నమాట. ఇంకా లాస్ట్ మూమెంట్లో వర్షం అయితే వచ్చేసింది. ఇంకా చూడండి దో స్టార్ట్ అయిపోయింది. మెట్ల పైన కూడా వాటర్ అంతా వచ్చేసాయి. ఇంకా లాస్ట్లో అయితే మేమైతే చాలా కష్టపడిపోయాము. ఇంకా అలాగే ఎలాగో రెడీ అయిపోయినాం అనేసి అని వెళ్ళాము. ఇంకా చూడండి వీడియో అయితే నేను ఇంకా పెట్టేశాను. అలాగే ఇంకా మా పిల్లలకి కూడా అలాగా లాస్ట్ మా పాపకే ఉన్నిందనమాట. ఇంక అందరు రెడీ అయిపోయినారు. ఇంకా ప్లీజ్ ఇంకా నేను నేను మీ తరపున నేను కోరుకునేది ఒకటే అండి, ఇంకా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని మా లాంటి వాళ్ళని సపోర్ట్ చేయండి. వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే ఒక లైక్ నా వీడియో ఇంకా షేర్ అవుతుందన్నమాట. అందువల్ల నేను లైక్ అయితే అడుగుతున్నాను, ప్లీజ్ ఒక లైక్ అయితే ఇవ్వండి వీడియోస్కి. ఇంకా అలాగే నన్ను సపోర్ట్ చేస్తున్నారు, ఇంకా మీ సపోర్ట్ కావాలి నాకైతే. ఇంకా చూడండి అందరికీ రెడీ చేసేసి నేను ఇక్కడ కూర్చోబెట్టేశాను అనమాట సైలెంట్గా. ఇంకా వాళ్ళే ఒకరి ఫేస్ ఒకరు చూసుకుంటున్నారనమాట, నేనేమి ఇలా ఉన్నాను అనేసని. ఇంకా మా జషిక మా గీతిక గురించి అయితే అసలుకి చెప్పకూడదు, వేషం చూసేసి ఇంకా అరుస్తూనే ఉంటుందన్నమాట. ఈ ఇయర్ అయితే చాలా సైలెంట్గా అయితే వేయించుకున్నారు. లాస్ట్ ఇయర్ కానీ ఇంతకుముందు ఇయర్ అయితే చాలా అల్లరి పెట్టేశారనమాట. ఇంకా ముందు కూర్చున్న అబ్బాయి అయితే స్టార్ట్ అయిపోయినాడు అనమాట. ఇయర్ ఫస్ట్ అనమాట, కొత్తగా వేసుకున్నాడు. ఇంకా అలాగే గొడుగులు పట్టుకొని బయలుదేరేసాము ఇంకా మేమైతే. చూడండి ఎంత పెద్ద వర్షం అంటే అంత పెద్ద వర్షం అయితే వచ్చింది. ఇంకా టైము సెవెన్ కూడా కాలేదనుకుంటాను. ఇంకా ఫినాలి ఇలా అయితే వేసుకునేసినాం అనమాట. ఇంకా నా వీడియో కనుక మీకైతే నచ్చిందని అనుకుంటున్నాను. ప్లీజ్ నచ్చితే లైక్ అయితే ఇవ్వండి. ఇంకా ఈరోజు వచ్చి బండ వేషం అనమాట ఇది. ఇంకా అక్కడి నుంచి ఇంటి దగ్గర నుంచి ఇలా గొడుగులు పట్టుకొని అయితే ఇంకా చూ మొన్న స్టార్టింగ్ వీడియో చూపించాను కదా, ఇక్కడికి డైలీ ఇక్కడికి వచ్చి ఇక్కడ ప్రదర్శనలు చేసుకొని గుడికైతే వెళ్ళాలి. ఇంకా మేము డైలీ ఇక్కడికి పిలుచుకొని వచ్చి వేషం వేసిన తర్వాత ఇక్కడ ముట్టించేసి గుడికైతే వెళ్తాము. ఇంకా చూడండి మా పిల్లలైతే అలా ముట్టేశారు. ఇంకా నేనైతే ఈరోజు పెద్ద గంగమ్మ గుడికైతే వెళ్ళలేదు, వేషాలమ్మ గుడికైతే వచ్చానన్నమాట. మా ఇంటి దగ్గర ఉన్న వేషాలమ్మ టెంపుల్కి అయితే చూడండి అమ్మవారు. ఇంకా నా వీడియో చూసి అమ్మవారిని దర్శించుకునే వాళ్ళు దర్శించుకోండి. ఇంకా గుడి చుట్టూ ఇలా లోపలైతే ఇలా ఫుల్ వర్షం వచ్చేసి మొత్తం అంతా తడిచి గుడి మొత్తం ఇలా అయిపోయిందనమాట. అయినా కూడా వస్తూనే ఉన్నారు, వర్షంలో కూడా వేషాలు వేసుకొని వస్తూనే ఉన్నారనమాట. చూడండి
మా పిల్లలకైతే చాలా సరదాగా ఉన్నింది. ఇంకా వర్షంలో ఎవరెవరు ఎటు వెళ్ళిపోయినాం అనేది కూడా తెలీదు. ఇంకా లాస్ట్లో అలా దర్శనం అయితే చేపించేసి ఇక్కడ అన్నీ మనం వేసుకుంటాం కదా పిల్లలకి పూలు, దండలు, వేపాకు అన్నీ ఇంకా తెచ్చి ఇక్కడైతే పెట్టేసామన్నమాట. ఇంకా ఇక్కడ పెట్టేసి దండం పెట్టుకునేసి ఇంకా కర్పూరం హారతి ఇచ్చేసి బయలుదేరేసి వెళ్ళిపోదాం. చూడండి బుడ్డోడు ఇంకా దండం పెట్టుకుని అక్కడి నుంచి రాననేసి అని నిలబడేసినాడు అనమాట అక్కడే. ఇంకా ఇక్కడ నుంచి ఇంటికైతే బయలుదేరేసాము.
ఈ వీడియో కనుక మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ప్లీజ్ నచ్చితే లైక్ చేయండి. ఇంకా అలాగే సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇలాంటి ముందు ముందు వీడియోస్ అయితే మీతో ఇంకా మంచి మంచి జాతర వీడియో కూడా అప్లోడ్ చేస్తాను. ఇంకా లాస్ట్ మా పిల్లలకైతే అన్నీ అలా అక్కడే వేసేసాను చూడండి. వర్షంలో కూడా అందరు ఎక్కడ వాళ్ళు అక్కడ వస్తూనే ఉన్నారు ఇంకా వేషాలు అయితే వేసుకొని. ఇంకా మొత్తం అందరం అయితే తడిచిపోయేసామన్నమాట. ఇంకా వీడియో అయితే నచ్చింది అనుకుంటున్నాను. ప్లీజ్ నచ్చితే లైక్ అయితే ఇవ్వండి.